నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ డీఫ్యాక్టో సీఎంలా వ్యవహరించడం శోచనీయమని బీజేఎల్పీ నేత MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిర్మల్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అన్నారు. ఆమె ఏకంగా సచివాలయానికి వచ్చి మంత్రులతో కలిసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారాన్ని సమీక్షించడాన్ని బట్టి రేవంత్ రెడ్డి ఇక డమ్మీ సీఎం అనేది స్పష్టమైపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాలన పగ్గాలను రాహుల్ గాంధీ తన చేతిలోకి తీసుకున్నట్టుగా అర్థమవుతోంది.
కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టాలని, అదే మాదిరిగా ఉత్తర తెలంగాణలో ముఖ్యంగా జొన్నల కొనుగోలు కేంద్రాన్ని వెంటనే ప్రారంభించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నేను మరి కమిషనర్ అగ్రికల్చర్ తోటి కూడా మాట్లాడాను. వెంటనే ఇక్కడ జొన్నల కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టాలని చెప్పి నేను కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా జొన్నలు పండించారు కాబట్టి జొన్నల కొను కొనుగోలు కేంద్రాలు, మక్కల కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా వచ్చేటువంటి సీజన్కి కూడా ఎరువుల కొరత లేకుండా, యూరియా కొరత లేకుండా, విత్తనాల కొరత లేకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎలాంటి సమస్యలు లేకుండా రైతులను ఆదుకునే విధంగా అధికారులందరూ కూడా అప్రమత్తం కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటుంది. దానికోసం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. దానికోసం ఎంతోమంది కాంగ్రెస్ నాయకుల్ని ఇన్ఛార్జ్గా పెట్టింది. మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, రాజ్యాంగబద్ధంగా ఉండాలని, రాజ్యాంగాన్ని గౌరవించాలని మీరు చేస్తున్నటువంటి ప్రచారంలో మరి మీరు చేస్తున్నది ఏందని అడుగుతున్నా. ఈరోజు మీరు అదే రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ రాజ్యాంగేతర శక్తి ఈరోజు వచ్చేసి సెక్రటేరియట్లో మంత్రుల్ని, అధికారులు రివ్యూ చేస్తూ ఉంటే మీరు కళ్ళు మూసుకున్నారా, లేకుంటే మీకు చీము రక్తం లేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. మరి ఇదెక్కడి రాజ్యాంగాన్ని గౌరవించడం అని అడుగుతున్నా. ఒకవైపు బాపు భీమ్ గారి పేరు తీసుకు, జై భీమ్ గారి, అంబేద్కర్ గారి పేరును తీసుకొని జై సంవిధానం అని చెప్పి రాజ్యాంగాన్ని సంరక్షించాలని చెప్తున్న మీరు అదే రాజ్యాంగాన్ని కూనీ చేస్తూ ఈరోజు రాజ్యాంగేతర శక్తి వచ్చేసి ఈరోజు సెక్రటేరియట్లో రివ్యూ చేస్తూ ఉంటే కనీసం చీమ చీమ కుట్టినట్టు కూడా లేకుండా చీమ రక్తం లేనటువంటి వ్యక్తులుగా ఈరోజు మీరు పూర్తిగా ఈ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి ఢిల్లీ వీధుల్లో రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా.
ఇదంతా చూస్తూ ఉంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, రాహుల్ గాంధీ రిమోట్ కంట్రోల్ తోటి నడిపిస్తున్నారా అని అడుగుతా ఉన్నా. మరి నిజంగా మీరు మీరు నిజంగానే సంవిధానాన్ని మీరు గౌరవిస్తే మీరు ఇచ్చిన హామీల గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీరు ఇచ్చినటువంటి పంపించినటువంటి మీ ఇన్ఛార్జ్ ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఈరోజు రివ్యూ చేయడం వెనుక ఆంతర్యం ఏమున్నదని అడుగుతున్నాం. ఇది అప్రజాస్వామ్యం కాదా? మీ రాజ్యాంగాన్ని మీరే అగౌరవపరచడం కాదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు ఇచ్చినటువంటి మీ పిలుపు వ్యతిరేకంగా మీరు తీసుకున్న నిర్ణయానికి ఏం సమాధానం చెప్తారో మరి ముఖ్యమంత్రి గారు లేకుంటే రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను. గతంలో ఇదే మాదిరిగా అదే రాజీవ్ గాంధీ అంజయ్య గారిని అగౌరవపరిచినట్టుగా అదే రా అంజయ్య గారిని రైలు మన ఎయిర్పోర్ట్లో అవమానించినటువంటి కల్చర్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గత ముఖ్యమంత్రిని ఏ రకంగా అగౌరవపరిచారో మరి ఈరోజు కూడా ఈ ముఖ్యమంత్రిని కూడా ఇంట్లో కూర్చోబెట్టి రాజ్యాంగేతర శక్తి సెక్రటరీలో రివ్యూ చేయడం ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పమంటే నిన్న ఉప ముఖ్యమంత్రి మాట దాటవేస్తూ తప్పేమున్నది అంటాడంట. నేను ఒకటే అడుగుతున్నా, ఇది మీకు తప్పు అనిపిస్తలేదంటే మీరు తీసుకున్న నినాదం తప్పు. మీరు ఈరోజు ఏ నినాదం కోసం అయితే పనిచేస్తూ ఉన్నారో ఆ నినాదం తప్పు అని చెప్పి మీరే చెప్తా ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ఢిల్లీ నుంచి పంపించినటువంటి ఇన్ఛార్జ్ సెక్రటరీ రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తూ ఉంటే, మరోవైపు మీరు కేసీఆర్ కలిసి ఒక నాటకం ఆడుతూ ఉన్నారు. కేసీఆర్ గారు నిన్నేమంటున్నారు? ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని కూలదోయడంట. గతంలో ఇదే కేసీఆర్ గారు ఇది ఆరు నెలల్లో కూలిపోతుంది, ఖచ్చితంగా ఆరు నెలల్లో అక్కడి నుంచి ఎమ్మెల్యేలు మా వైపు వస్తారు, ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిన కేసీఆర్ ఈరోజు ఐదు సంవత్సరాలు నిండు ఐదు సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉండాలంటుండంటే ఈయన కేసులకు భయపడి మాట్లాడుతున్నాడా? లేక మొన్న జరిగినటువంటి మద్రాసులో జరిగినటువంటి మీటింగ్కి కేసీఆర్ కొడుకును పంపించి కేసీఆర్ అల్లుడు హరీష్ రావు తోటి ముఖ్యమంత్రి మంతనాలు జరిపి మీరందరూ కలిసి మద్రాసులో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని డికే శివకుమార్ ఇంట్లో బహిర్గతం చేయాలని అడుగుతున్నా. మీరందరూ కలిసి మీ మీద ఉన్నటువంటి కేసులు మాఫీ చేసుకోవడం కోసమో, ఇన్వెస్టిగేషన్ ఆపడం కోసమో మీ మధ్యలో ఒప్పందాలు కుదుర్చుకొని ఈరోజు ఆ కేసులు మాఫీ చేయడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నా.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిండు ఐదు సంవత్సరాలు మంచిగా ప్రభుత్వం నడపాలని చెప్పి కేసీఆర్ కోరుతున్నాడు. ఇంకా మా అంతర్యం ఏమున్నదని అడుగుతున్నా, దాని వెనుక ఉన్న మతలబ్ ఏందని అడుగుతున్నా. ఖచ్చితంగా మీరు కలిసి ఆడుతున్నటువంటి జగన్ నాటకం ఇది. ఈరోజు టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నాయి. వారి మధ్యలో కేసులు లేకుండా ఒప్పందాలు జరిగినాయి. వారి మధ్యలో చీకటి ఒప్పందం మరి బయట పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదంతా చూస్తూ ఉంటే ఈరోజు మరి ఇప్పుడే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా మరి ఈరోజు మాట్లాడినటువంటి అనేకమైన నిన్న మాట్లాడిన అంశాలు కానీ, ఈరోజు కేటీఆర్ మాట్లాడినటువంటి అనేక అంశాలు కానీ చూస్తూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీతో చీకటి ఒప్పందం కుదుర్చుకొని టీఆర్ఎస్ కాంగ్రెస్ చట్టాపట్టాలు వేసుకొని డ్యూయెట్లు పాడుకుంటా ఉన్నారు. కేవలం భారతీయ జనతా పార్టీని దక్షిణ భారతదేశంలో అడ్డుకోవడానికి కుట్ర చేస్తూ ఉన్నారు. ఎన్ని కుట్రలు చేసినా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో కాషాయ జెండా ఎగిరేయబోతుందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని రకాల నాటకాలు వేసినా, ఎన్ని రకాల మీరు చీకటి ఒప్పందాలు చేసుకున్నా తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగిరి తీరుతుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేవలం తెలంగాణ ఆత్మాభిమానం, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి గారు ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నది వీధుల్లో రాహుల్ గాంధీ పాదాల దగ్గర తాకట్టు పెట్టినట్టుగా స్పష్టమవుతున్నది. ఎంతో ఆత్మగౌరవంతో బతికేటువంటి తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపు వెయ్యి మంది యువకులు ప్రాణత్యాగం చేసి సాధించుకున్న తెలంగాణ, ఏ ఆత్మగౌరవం కోసమైతే మా రాష్ట్రం మాకు కావాలని, ఏ రాష్ట్ర గౌరవం కోసమైతే తెలంగాణ ప్రజలు ఆత్మాభిమానం కోసం సాధించుకున్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఈరోజు ఢిల్లీలో రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన సంగతి కళ్ళారా చూస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి ఇంట్లో ఉంటే మీనాక్షి నటరాజన్ సెక్రటేరియట్లో రివ్యూ చేస్తూ ఉన్నది, మంత్రులతో అధికారులతో రివ్యూ చేస్తూ ఉందంటే ఈరోజు ఏ స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారో స్పష్టమవుతున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిని కాదని మంత్రులతో అధికారులతో రివ్యూ చేసినటువంటి ఇన్ఛార్జ్ గతంలో ఎన్నడూ చూడలేదు. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలామంది ఆజాద్ లాంటి వాళ్ళు, దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు, వీరప్ప మొయిలీ లాంటి వాళ్ళు, వయలార్ రవి లాంటి సీనియర్ నాయకులు ఉన్నా కూడా ఏ రోజు కూడా సెక్రటేరియట్కి వచ్చి గత ప్రభుత్వంలో రివ్యూ చేయలే. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇంట్లో ఉంటే ఒక ఢిల్లీ నుంచి వచ్చినటువంటి దూత ఇన్ఛార్జ్ పేరు మీద ఈరోజు రాజ్యాంగేతర శక్తిగా సెక్రటేరియట్లో రివ్యూ చేయడం అనేది ప్రజాస్వామ్య చరిత్రలో ఏ రోజు చూడనటువంటి ఘటన. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడడమే కాదు, అసహించుకుంటున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. ఈరోజు మంత్రులకు మరి చీము రక్తం లేదా? ఈ ప్రభుత్వ అధినేతలకు చీము రక్తం లేదా? మంత్రులు రివ్యూ చేయలేరా? ఒక సమస్యను పరిష్కారం చేయడానికి హెచ్యూలో ఉన్నటువంటి భూ వివాదాన్ని పరిష్కారం చేయడానికి ఆమె యూనివర్సిటీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మేధావులతో, అక్కడ ఉన్నటువంటి అధికారులతో రివ్యూ చేసి అక్కడి నుంచి వచ్చి సెక్రటేరియట్లో మంత్రులు అధికారులతో రివ్యూ చేసిన తర్వాత వెంటనే మంత్రులు హుటాహుటిన భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని విత్డ్రా చేసుకొని విద్యార్థుల కేసుల్ని వెనక్కి తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి చర్యను చెంపపెట్టులాగా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఒక ప్రజాస్వామ్య వ్యతిరేకంగా జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరంగా ఉన్నది. ఈరోజు ఏ స్థాయిలో మీనాక్షి నటరాజన్ ఈరోజు సెక్రటరియట్కి వెళ్ళారో, ఏ స్థాయిలో మంత్రులు రివ్యూ చేశారో, ఏ స్థాయిలో ఈరోజు అధికారులు రివ్యూ చేశారో మరి ముఖ్యమంత్రి గారు ప్రజా ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికన్నా ముఖ్యం, గతంలో ఎన్నడూ చూడని విధంగా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూలీ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది. ఈరోజు మరి భట్టి విక్రమార్క లాంటి డిప్యూటీ సీఎం, శ్రీధర్ బాబు లాంటి మంత్రులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి మంత్రులు ఈరోజు ఆమె ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ని ఫాలో చేస్తూ ప్రెస్ మీట్ పెట్టి మరి విద్యార్థుల మీద కేసుల్ని ఎత్తేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పోలీస్ బలగాన్ని విత్డ్రా చేసుకున్నారంటే ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మంత్రులకు చీము రక్తం ఉన్నదా? మంత్రులకు కొంచెమైనా ఆత్మగౌరవం ఉన్నదా? ఈరోజు ఒక ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఒక ఇన్ఛార్జ్ వచ్చేసి సెక్రటరియట్లో రివ్యూ చేసి ఆమె తీసుకున్న నిర్ణయాన్ని మీరు తోకాడిస్తూ ఈరోజు మీరు నిర్ణయాలు తీసుకోవడం అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కాక మరేమవుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.